గిరిజానూరు గ్రామ పంచాయతీ ఇందిరమ్మ కాలనీ దామినేడులో జరిగే 11వ రోజు ప్రచారం కొనసాగుతుంది. ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి అకాల మరణము, జగనన్న ముఖ్యమంత్రి కావడము, ఆయన పాదయాత్రలో పథకాలు, నవరత్నాల పథకాలు ప్రతి ఇంటింటా వచ్చినాయి. ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న కరోనాలో బంధువులు కూడా చూడలేదు మనకు. అలాంటప్పుడు కోడిగుడ్లు, కూరగాయలు అన్నీ అందించి పెళ్లిళ్లకు తోఫాలు కానీ, మళ్ళా పండగలకు తోఫా, పెళ్లిళ్లకు అన్నిటికీ ఏదైనా కష్టం వచ్చినా హాస్పిటల్కి పోయినా వాళ్ళకంతా సహాయం చేస్తున్నాడు. ఆయన 2 అడుగులు వేస్తే ఇప్పుడు 10 లండన్లో చదువుకొని వచ్చి ఇప్పుడు 10 అడుగులు వేసి ప్రజాసేవలో రావాలని మోహిత్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి మోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా కావాలనుకుంటున్నాడు. ఇందిరమ్మ కాలనీలో కూడా చాలా కష్టపడుతున్నారు మహిళలు, జోష్ నింపుకునింది. తప్పకుండా ఫ్యాన్కి వేస్తామంటున్నారు. ఆయన రాజశేఖర్ రెడ్డి కట్టించిన ఇళ్లలో చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్తున్నారు తప్పకుండా ఫ్యాన్కే వేస్తామంటున్నారు. అందరికీ నమస్కారం. తప్పకుండా మీ అమూల్యమైన ఓటును మోహిత్ రెడ్డికి ఫ్యాన్ గుర్తు 1వ నెంబర్కి వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.